అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మీ అందరికీ కూడా హృదయపూర్వక అడ్వాన్స్ సద్దుల బతుకమ్మ అలాగే దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, బాగా రాసిండ్రు. మరి ఇంతకుముందు సోదరులు చెప్పినట్టుగా నరేంద్ర మోదీ గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఇక్కడ వ్యాసరచన అలాగే చిత్రలేఖనం కాంపిటీషన్ పెట్టుకోవడం జరిగింది. అందులో ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థులకి ఈరోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షల్ని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఎవరో వస్తారని ఏదో చూ చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అని ఒక మహాకవి చెప్పినట్టుగా ఇవాళ వేదికపై ఉన్న అందరూ కూడా మెసేజ్ ఇచ్చిండ్రు. అయితే ఎంతసేపు విద్యార్థులు, యువత నాకు దేశం ఏమిచ్చిందని కాకుండా నేను దేశానికి ఏం చేస్తూ ఉన్నా అనే ఆలోచనతోటి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అనేక మంది మహనీయులు, ఇవాళ రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ గారు అని చెప్పి మాట్లాడుకుంటాం. ఇవాళ నరేంద్ర మోదీ గారు వారు పంతొమ్మిది వందల యాభై సెప్టెంబర్ పదిహేడున వారు జన్మిస్తే వారు ఎనిమిదేళ్ల వయసులోనే ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవకులో ఎనిమిదేళ్ల వయసులోనే ఈ దేశం కోసం వారు సర్వీస్ చేయడానికి ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత మీరంతా కూడా వారి స్టోరీ చూసి ఉంటారు. తర్వాత సీఎంగా ఉన్నారు గుజరాత్లో. తర్వాత ఇప్పుడు మూడవసారి ప్రధానిగా వారు ఈ దేశానికి సేవలు అందిస్తూ ఉన్నారు. ఎన్నో నూతన సంస్కరణలు తీసుకొచ్చిండ్రు, మీరు అన్నీ కూడా చూస్తూ ఉన్నారు. ఈ మధ్యలో ఈ దేశంలో మరి పాకిస్తానీలు అటాక్ చేస్తే ఆపరేషన్ సింధు సింధూర్ ద్వారా ఏ రకమైనటువంటి ఒక మన దేశం దేశం జోలికి వస్తే ఏ రకమైనటువంటి విధంగా మోదీ రియాక్ట్ అవుతారు అనేది ఆపరేషన్ సింధూర్ ద్వారా చూపెట్టగలిగింది. ఇట్లా అనేకమైనటువంటి ఇటు అభివృద్ధి విషయంలో కావచ్చు, రక్షణ విషయంలో కావచ్చు, భద్రత విషయంలో కావచ్చు, మోదీ ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారనేది తప్పకుండా ప్రతి ఒక్కరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడే ఇందాకనే చెప్పిన, దేశం మనకేమిచ్చింది కాదు, మనం దేశానికి ఏం చేస్తూ ఉన్నాం అనేది, ఏం చేస్తాం అనేది తప్పకుండా విద్యార్థులు, యువత ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది యువతని చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇవాళ ఇంటర్, డిగ్రీ, బీటెక్ స్టూడెంట్స్, మంచి బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి స్టూడెంట్స్ మనం ఏం చేస్తూ ఉన్నాం? ఉదయం లేవంగానే, అంటే ఒక మూవీ డైలాగ్ ఉంటుంది, మీరు ఎవరు కూడా హట్ కావద్దు దయచేసి, తిన్నా తిన్నామా తెల్లారిందా పడుకున్నామా అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది, మూవీ డైలాగ్. పొద్దున్న లేచినామంటే మొబైల్ చూస్తున్నామా, తర్వాత కాలేజీకి వస్తున్నామా, లెసన్స్ వింటున్నామా, హోంవర్క్ చేస్తున్నామా, తర్వాత రొటీన్ లైఫ్. అట్లా కాదు, మన లైఫ్ని మనం డిజైన్ చేసుకోవాలి. మనకు ఎవరో వచ్చి ఏదో చేస్తారని చెప్పి ఎప్పుడు కూడా మనం ఎదురు చూడద్దు. మన లైఫ్ని మనమే డిజైన్ చేసుకోవాలి. ఎట్లా ముందుకెళ్తే రేపు సక్సెస్లో ఉంటామని చెప్పి విద్యార్థి ఆలోచించగలిగినాడే ఈ దేశం బాగుంటుంది.
విద్యార్థులు ఈ దేశానికి పునాది లాంటి వాళ్ళు. పునాది బలంగా ఉంటేనే ఇల్లు స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే యువత ఆలోచన విధానం స్ట్రాంగ్గా ఉన్నప్పుడే, మంచి మార్గంలో పయనించినప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. ఇవాళ మోదీ గారు నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు, ఎంతో గొప్పగా ప్రజలకి సర్వీస్ని ఇస్తూ ఉన్నారు. అందులో మనమంతా భాగస్వాములమైనప్పుడే అది సక్సెస్ అవుతుంది. కాబట్టి ఆ రకంగా మీ ఆలోచన విధానం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఇవాళ ఇవాళ నిజంగానే చాలామంది సక్సెస్ స్టోరీస్ ఉంటాయి మనకి. ఇవాళ అంబేద్కర్ లాంటి వాళ్ళు మహనీయులు, ఇట్లా జ్యోతిబా పూలే లాంటి మహనీయులు, ఇట్లా సక్సెస్ స్టోరీస్ని ఖచ్చితంగా మీరు ఎవ్రీడే వాచ్ చేయాలి, ఎవ్రీడే చదవాలి. అవి విని వాళ్ళు ఏ రకంగా స్ట్రగుల్స్ ఫేస్ చేసిండ్రు, ఇవాళ ఈరోజు మనం ఎందుకు వాళ్ళని గుర్తు చేసుకుంటా ఉన్నాం, ఇవన్నీ కూడా మనం చదివినప్పుడు, అవి అవగాహన చేసుకున్నప్పుడు, అవి పాటించినప్పుడు మాత్రమే మన లోపల సక్సెస్ అనేది ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ, ముఖ్యంగా ఈ కాంపిటీషన్ పెట్టంగానే మీరంతా కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిండ్రు, అద్భుతంగా మీ ప్రతిభని కనబరిచిండ్రు. మీ అందరికీ కూడా హృదయపూర్వక.